Welcome to MAHA LEAKS NEWS. Shri Gurudeva charitable trust ఇరవై ఏడవ వార్షికోత్సవంలో పాల్గొన్న విశాఖ ఎంపీ మతుకుమల్లి శ్రీ భరత్, ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామం శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఇరవై ఏడవ వార్షికోత్సవం వేడుకల్లో విశాఖ ఎంపీ మతుకుమల్లి శ్రీ భరత్, ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. ట్రస్ట్ ప్రాంగణంలో అవయవ తయారీ కేంద్రం గురుదేవ హాస్పిటల్ను సందర్శించారు. ఈ సందర్భంగా గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు సహకారంతో ఏర్పాటు చేసిన వికలాంగులకు కృత్రిమ అవయవాలను ఎంపీ శ్రీ భరత్ చేతుల మీదుగా అందజేశారు. మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. వినాయక ఉత్సవాల సందర్భంగా మట్టి గణపతి ప్రతిమలను మరియు మొక్కలను పంపిణీ చేశారు. ఎంపీ శ్రీ భరత్ మాట్లాడుతూ రాపర్తి జగదీష్ బాబు దివ్యాంగులకు ఊతమిచ్చి వారిలో కొత్త జీవితం నింపడం అభినందనీయమని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ ట్రస్ట్ ద్వారా ఆసుపత్రిని ఏర్పాటు చేసి నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సేవలు అందిస్తూ అండగా నిలవడం గొప్ప విషయమని అభినందించారు. ఇరవై ఐదేళ్లుగా దివ్యాంగులకు కృత్రిమ కాళ్ళు చేతులు తయారు చేసి ఉచితంగా అందజేయడంతో పాటు వారి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు గాను కృషి చేస్తున్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అమోఘమని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే పీల గోవింద్, విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు గండి బాబ్జీ, రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపకృష్ణ, కొత్తవలస మండలం పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, మాజీ జడ్పీటీసీ కోల శ్రీను, ప్రధాన కార్యదర్శి కనకాల శివ, తెలుగు యువత మండల అధ్యక్షులు కొరబిల్లి ఉపేంద్ర, నక్కారాజు చినరాము, విశాఖ పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షులు లంక శ్రీను, మాజీ సర్పంచ్ విరోత్ శివాజీ, మాజీ ఎంపీటీసీలు బాలకృష్ణ జగ్గారావు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.